T S M six news స్వాగతం.
గుమ్మడిదల మున్సిపాలిటీలోని ఇరవై రెండు వార్డులలో బీఆర్ఎస్ జెండా ఎగురవేయడమే లక్ష్యంగా పార్టీ పూర్తి స్థాయిలో ఎన్నికల బరిలో నిలిచిందని మున్సిపల్ ఇన్ఛార్జ్ పట్నం మాణిక్యం స్పష్టం చేశారు. పార్టీలో ఎలాంటి అంతర్గత విభేదాలు లేవని, నాయకత్వం నుంచి బూత్ స్థాయి కార్యకర్త వరకు అందరూ ఒకే దిశగా ముందుకు సాగుతున్నారని తెలియజేశారు. పార్టీ నిర్ణయాలపై స్పష్టత ఉందని, అభ్యర్థుల ఎంపికలో పారదర్శకత పాటించామని వివరించారు. ఎవరికీ అన్యాయం జరగలేదని, పార్టీ ప్రయోజనాలే ప్రధానంగా నిర్ణయాలు తీసుకున్నామని తెలిపారు. పార్టీ నిర్ణయాలే అందరికీ మార్గదర్శకమని, వాటిని గౌరవిస్తూ ప్రతి ఒక్కరూ పనిచేయాలని కార్యకర్తలకు సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కోఆర్డినేటర్ తొంట ఆంజనేయ యాదవ్, మండల పార్టీ అధ్యక్షులు కొత్తపల్లి ప్రభాకర్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ కుమార్ గౌడ్, దేవేందర్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, రాజశేఖర్, హుస్సేన్, మొగులయ్య, పున్నల శ్రీనివాస్ రెడ్డి, సూర్యనారాయణ, పి శ్రీనివాస్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, ఫయాజ్, పోచయ్య, సత్యనారాయణ, వీరస్వామి గౌడ్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ అమరవీరులకు, జోహార్ విద్యార్థి అమరవీరులకు, జోహార్ విద్యార్థి అమరవీరులకు, జై తెలంగాణ. ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులకు నమస్కారాలు. ఈరోజు చివరి రోజైనటువంటి విడ్రాయల్స్ అలాగే బీఫారాలు సబ్మిట్ చేసేటటువంటి ఈరోజు గుమ్మడిదల మున్సిపాలిటీకి సంబంధించినటువంటి మున్సిపాలిటీలో ఇరవై రెండు వార్డు కౌన్సిలర్లకు గాను ఎక్కడ చిన్న అరమరికలు లేక నేటి కార్యక్రమాన్ని పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇరవై రెండు మంది అభ్యర్థులు, మండల పార్టీ అధ్యక్షుడు ప్రభాకర్ రెడ్డి గారు, ఈ కార్యక్రమాన్ని పూర్తి బాధ్యత తీసుకొని నడిపిస్తున్నటువంటి గోవర్ధన్ రెడ్డి గారు, మాజీ జెడ్పీటీసీ కుమార్ గౌడ్ గారు, మాజీ మండల పార్టీ అధ్యక్షుడు మొహమ్మద్ హుస్సేన్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, దేవేందర్ రెడ్డి గారు, మిగతా మిత్రులు మరియు నాతో పాటు విచ్చేసినటువంటి తాను కూడా కార్పొరేటర్గా పనిచేసి అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి మా తొంటంజన్న గారు ఇక్కడ ఇన్ఛార్జే తను కూడా.
కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి నేటి కార్యక్రమాన్ని పురస్కరించుకొని మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ, ఇరవై రెండు మంది కౌన్సిలర్లకు మొట్టమొదటగా బీఫామ్స్ అడ్మిట్ చేసినందుకు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారి యొక్క త్యాగ ఫలితంగా పోరాట పటిమే చావు నోట్లో తలపెట్టి తెచ్చినటువంటి తెలంగాణ తెలంగాణ ఉద్యమంలో అటుకులు తిని గంజి తాగి అనేక మార్లు సొమ్మసిల్లి తెలంగాణకున్నటువంటి అస్తవ్యస్త పరిస్థితి నుండి గట్టెక్కించడానికి సంబంధించి సబ్బండ వర్ణాలను ఐక్యం చేసి సాధించినటువంటి తెలంగాణలో మరి సంపూర్ణమైనటువంటి అభివృద్ధి, నీరు నీ నీరు నియామకాలు ఈ రకమైనటువంటి నినాదంతో ముందుకు పోయినటువంటి కేసీఆర్ గారి యొక్క ఉద్యమ ఫలితం ఆ పొద్దుటి నుంచి రెండు వేల ఒకటి మొదలుకొని నేటి వరకు మొక్కవోని ధైర్యంతో ప్రతి ఒక్క కార్యకర్త ఒక నిప్పు కనిగల్లా పనిచేస్తూని నేటి ఎన్నికల కన్నా ముందు జరిగినటువంటి సర్పంచ్ ఎన్నికలలో అవిశ్రాంత పోరాటం చేసి మరి అనేక మంది అనాలిసిస్టులు ప్రభుత్వం ఉన్నటువంటి ప్రభుత్వం ఉన్నటువంటి వాళ్లకు ఎప్పుడు ఎన్నికలు జరిగినా స్థానిక సంస్థల్లో అబోవ్ నైంటీ పర్సెంట్ వచ్చినటువంటి దాఖలాలు వాస్తవాలను కూడా మరి అంకెల రూపాన పత్రికల్లో కానీ టీవీలలో కానీ వచ్చినటువంటి వాస్తవాలు చూడడం జరిగింది. అదే కోణంలో మున్సిపాలిటీలు రాష్ట్రంలో ఒక్క వంద పదహారు మున్సిపాలిటీలు ఏడు కార్పొరేషన్లకు జరుగుతున్నటువంటి ఈ ఎన్నికల బరిలో మరి చెక్కు చెదరని ధైర్యంతో నిల్చున్నటువంటి కా కార్పొరేటర్లకు కానీ కౌన్సిలర్లకు కానీ మా నాయకుడే ఆదర్శం, మా నాయకుడే ధైర్యం, మా పార్టీ ఒక ఆధారం అనేటటువంటి విధంగా రెండు సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఎన్నికల్లో పనికి మాలిన చెత్త వాగ్దానాలు చేసి ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలతో ముందుకు పోయి రెండు సంవత్సరాల నుండి సిట్ల పేరుతో కాలయాపన చేస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి యావత్తు రాష్ట్రమంతా కూడా కంకణబద్దులై నడుం బిగించి కదం తొక్కుతున్న విషయాన్ని నిన్ననే మా అధినేత కేసీఆర్కు సిట్టు వాళ్ళు నోటీసు గోడ కతికించి రమ్మన్నటువంటి దానికి చెంప చెల్లుమనే విధంగా గుడాలు, తాండలు, గ్రామాలు, పల్లెటూర్లు, టౌన్లు, హైదరాబాద్ నడిబొడ్డున అనేక స్థలాల్లో మరి నిరసన కార్యక్రమాలు చూస్తే మరి ప్రభుత్వాన్ని చెమటలు పట్టించినటువంటి వాస్తవాలు మనం చూడడం జరిగింది. అందుకనే ఈరోజు సుమారు ఎనిమిది తొమ్మిది రోజుల నుంచి గుమ్మడిదల మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఆమ్లెట్ విలేజ్లే కానీ, టోటల్ గుమ్మడిదలలో ఉన్నటువంటి వార్డులు కానీ తిరిగి ఇక్కడ ఉన్నటువంటి నాయకులతో మమేకమయ్యి నాకు ఇచ్చినటువంటి బాధ్యత, నాతో పాటు ఉన్నటువంటి సహచరుడు మా అంజనకి ఇచ్చినటువంటి బాధ్యతను మేము పార్టీ క్రమశిక్షణకు మారుపేరైనటువంటి తెలంగాణ రాష్ట్ర సమితి, భారత రాష్ట్ర సమితి యొక్క పార్టీ యొక్క విధి విధానాలను ప్రతి ఒక్క కార్యకర్తకు చెప్పి వాళ్ళందరి ఆడు ఆలోచనను క్రోడీకరించి ఇరవై రెండు మందిని జమ్ము లాంటి క్యాండిడేట్లను సెలక్షన్ చేయడానికి సంబంధించి అందరి యొక్క సాయం తీసుకొని అధిష్టాన వర్గం ముందు పెట్టి రాత్రి మా అధినాయకుడైనటువంటి కేసీఆర్ గారి యొక్క ఆశీస్సులతో మా హరీష్ అన్న పిలిపించి ఈరోజు బీఫారం యొక్క బీఫారాలు అందజేసేటటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేసుకోవడం జరిగింది. గుమ్మడిదల మున్సిపాలిటీలో ఈరోజు అనేక మార్లు జరిగినటువంటి సర్వేల్లో, ప్రభుత్వ సర్వేల్లో కూడా తప్పకుండా విజయకేతనం ఎగిరేసేటువంటి పార్టీ బీఆర్ఎస్ అనేటటువంటి విషయాన్ని చెప్పకనే చెప్పడం జరిగింది. కాబట్టి పాత్రికేయ సహోదరులు కూడా వాస్తవాలను రాసి అట్టడుగున్నటువంటి సమస్యలను వెలికి తీసి మా నిలబడ్డటువంటి అభ్యర్థులందరికీ కూడా మీ తోడ్పాటు అందించి ఎక్కడన్నా మెలకువలు ఉంటే వాటన్నిటిని చెప్పాలనేటటువంటి విషయాన్ని మీతో అభ్యర్థిస్తూ తప్పకుండా మున్సిపాలిటీలో విజయకేతనం, భారత రాష్ట్ర సమితి యొక్క గెలుపు చాలా సునాయాసంగా గెలుస్తున్నాం అనేటటువంటి విషయాన్ని మీకు తెలుపుకుంటూ నేటి నుంచి స్టార్ట్ అయ్యేటటువంటి రణరంగంలో శాంతియుత మార్గంలో ప్రతి ఇల్లు, ప్రతి ఓటర్ను తట్టి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టి రేవంత్ రెడ్డి గారు ఇస్తామన్నటువంటి పెన్షనే కానీ, రేవంత్ రెడ్డి గారు మహాలక్ష్మి ద్వారా ఇచ్చేటటువంటి ఆడపడుచులకు ఇచ్చేటటువంటి రెండు వేల ఐదు వందల రూపాయలే కానీ, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్తో పాటు ఇచ్చేటటువంటి బంగారమే కానీ, స్కూల్ పిల్లలకి ఇచ్చేటటువంటి స్కూటీలే కానీ, రైతులకు ఇచ్చేటటువంటి రైతు బంధు విషయంలోనే కానీ, నాణ్యమైనటువంటి కరెంటు విషయమే కానీ, అనేక సమస్యల నుంచి తల్లా తన్ తల్లడిల్లుతున్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి మా పార్టీ, మా అధినాయకుడి యొక్క ఆధారాభిమానాలతో, ఆయన ఇచ్చేటటువంటి సలహా సూచనలతో తప్పకుండా ఈ యొక్క మున్సిపాలిటీ పైన బీఆర్ఎస్ జెండా ఎగరవేయడానికి సంబంధించి ప్రతి ఒక్కరూ మాకు సహకరిస్తున్నందుకు ముందుగా వాళ్ళకు అభినందనలు తెలుపుకుంటూ, పాత్రికేయ సోదరులు కూడా ముందు ముందు తప్పకుండా మాతో పాటు వాస్తవాలను పబ్లిక్లో ముందుంచాలి. మా పార్టీ యొక్క పనితీరు, మా నాయకుని యొక్క డెవలప్మెంట్ యాక్టివిటీసు, గత పది సంవత్సరాలలో కేసీఆర్ చేసినటువంటి అనేకమైనటువంటి అభివృద్ధిని ప్రతి ఓటర్ దగ్గరికి తీసుకుపోయి, ప్రతి ఇంటికి తీసుకుపోయి తప్పకుండా విజయం సాధిస్తామనేటటువంటి విషయాన్ని చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
ప్రచారానికి ముఖ్యులు ఎవరైనా వచ్చే అవకాశం
హరీష్ అన్న టైం ఇచ్చిండు. ఇక్కడ సెవెంత్ నాడు ప్రోగ్రాం ఉంది, హరీష్ అన్న ప్రోగ్రాం, రోడ్ షోలు ఉంటాయి. బొంతపల్లి, అన్నారం, గుమ్మడిదల, దోమడుగు రోడ్ షోలు పెడుతున్నాం. మాకు టైం కూడా ఇవ్వడం జరిగింది ఆల్రెడీ. దాంతోపాటు కేటీఆర్ కూడా దగ్గరున్నటువంటి మున్సిపాలిటీలకు కూడా ఆయనకు ఉన్నటువంటి టైంను మేము అడుగుతున్నాం కాబట్టి ముఖ్యంగా హరీష్ అన్న టైం మాత్రం ఫిక్స్ అయింది. తప్పకుండా ఆది నాయకుడు అంటే ఇప్పుడు కేసీఆర్ గారు అయితే వచ్చి ప్రచారం అయితే చేయడు. ఈ మున్సిపాలిటీ ఎన్నికలల్లా టైం తక్కువ ఉన్నది కాబట్టి హరీష్ అన్న యొక్క ప్రోగ్రాం ఫిక్స్ అయింది. రేపు ఇంకా మాకు పూర్తి సమాచారం అందుతుంది, ఆ తర్వాత మీకు చెప్పడం జరుగుతుంది.
కౌన్సిలర్స్ అభ్యర్థులకు మీరు ఏమైనా సూచన చేస్తారు?
చేస్తున్నాం. పార్టీ ఇచ్చినటువంటి సూచన మేరకే అభ్యర్థుల యొక్క సెలక్షన్ జరిగింది. వాళ్లకు ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టి ఆరు గ్యారంటీల యొక్క భరోసా కార్డు ఏదైతే ఉన్నదో కార్డులను పంచిపెట్టే కార్యక్రమాన్ని ఇప్పటికే ఒక మారు ప్రతి ఇంట్లో భరోసా కార్డు ఇవ్వడం జరిగింది. దాని ద్వారా ఇంకా ఏ వార్డుకు ఉన్నటువంటి సమస్య ఆ వార్డులో ఉన్నటువంటి కౌన్సిలర్ గెలిచిన తర్వాత ఆయన ఏం చేయాలి, ఇప్పుడు చేసినటువంటి పనులు మాకు అంతకుముందే గుమ్మడిదలలో కానీ, బొంతపల్లిలో కానీ, అన్నారంలో కానీ, దోమడులో కానీ మాకున్నటువంటి సర్పంచులు ఇంతకుముందు చేసినటువంటి అభివృద్ధి, వాళ్ళకు ఉన్నటువంటి మంచితనము తప్పకుండా విజయం వైపు తీసుకెళ్తుంది అనేటటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం.